దేవుడు మనకిచ్చే ఆత్మీయ రక్షణ అంటే మనకు విలువ లేదు, వాల్యూ లేదు. ఆయన ఇచ్చే ఉద్యోగం అంటే వాల్యూ, ఆయన ఇచ్చే స్వస్థత అంటే వాల్యూ, ఆయన మనల్ని ఆదుకొని ఆదరించి నిలబెట్టి లోకంలో జీవింపచేస్తే వాల్యూ, మన ప్రాణమును అపాయం నుండి తప్పిస్తే ఎంతో వాల్యూ. అన్ని వాల్యూనే. కానీ మన కొరకు దేవుడు చనిపోయి తిరిగి లేచి అవమానపరచబడి ఆయన భరించాడు, సహించాడు, వహించాడు, రిక్తునిగా చేసుకున్నాడు, కష్టపడ్డాడు మన కోసం, మన క్షమాపణ కోసం, మన రక్షణ కోసం. అది మనకు వాల్యూ లేదు, విలువ లేదు, విలువ లేదు. ఎందుకంటే మన హృదయాల్లో మార్పు చెందలేదు. మన మార్పు చెంది నూతన మగుట వలన ఆయన చిత్తం ఏంటో, ఆయన పరిపూర్ణత ఏంటో, ఆయనకు అనుకూలమైనది ఏంటో అప్పటి వరకు మనకు అర్థం కాదు. అందుకనే మనం మార్పు చెంది నూతనం అవ్వాలని ప్రభు కోరుతా ఉన్నాడండి. ఆ మార్పు చెందినప్పుడే మనం ప్రభువుని అర్థం చేసుకోగలుగుతాం, ఆయన రక్షణలో జీవించగలుగుతాం.